దాన్ని కూడా ఆయన అబ్జెక్షన్ చెప్పకుండా నీ ఇష్టం అని చెప్పేవాడు. బాధ్యతాయుతంగా చదువుకున్న పిహెచ్డీ చేశాను. మరి ఈరోజు వ్యాపారంలోనూ రాజకీయాల్లోనూ రాణిస్తూ ఉన్నాం. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతి విద్యార్థిని ప్రతి విద్యార్థి ఇద్దరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ చదివే వాళ్ళంతా కూడా మధ్యతరగతి అంతకంటే కింద స్థాయిలో ఉన్న కుటుంబాల వారే ఉంటారు. ఇంకా కొద్దిగా బాగా జరుగుబాటు ఉండేవాళ్ళు కానీ, లేదా కొద్దిగా మధ్యతరగతి కంటే పైన ఉన్న కుటుంబాలు కానీ, వీళ్ళందరూ కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకునే పరిస్థితి ఈ రోజుల్లో ఉంటుంది. మరి ఇంత కష్టపడి మీకు అవకాశం ఇచ్చి మీ తల్లిదండ్రి పాఠశాలకు పంపిస్తూ ఉన్నారు. అంతకంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు మీ తల్లిదండ్రి బాధ్యత తీసుకొని మీకు అన్ని సౌకర్యాలు కల్పించి ఇంటర్నేషనల్ స్థాయిలో విద్యాబోధన నేర్పించేదానికి కృషి చేస్తూ ఉన్నారు. మరి మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు వేల కోట్లు ఖర్చు చేసి నాడు నేడు కింద అన్ని పాఠశాలలు కూడా ఆధునీకరించేదే కాకుండా అక్కడ అధునాతన విద్యను కూడా బోధించేందుకు వారు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఒక పక్క మంచి వైద్యం, ఒక పక్క మంచి విద్య కల్పించిన మన జగన్మోహన్ రెడ్డి గారు, వారిని గుర్తుపెట్టుకొని మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా మీరు బాగా కష్టపడి చదవాలా. చదివేదే కాదు, ఈ పాఠశాల ఏర్పాటు చేసిన దానికి ఎంతో కృషి చేసిన మన ధనంజయ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఇంత అవకాశం ఆయన కల్పించాడు కాబట్టి దానికి తగినట్లుగా ధీటుగా మీరు రాబోయే 10-20 సంవత్సరాల్లో మా స్థాయిలోకి ఎదగాలని చెప్పి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఎప్పుడూ లేని విధంగా ఈరోజు 1000 రూపాయల పైన వైద్యానికి ఖర్చు చేయాల్సి వస్తే 35 లక్షల దాకా ఆరోగ్యశ్రీ కింద జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. ప్రతి కొత్త జిల్లాలకంతా కూడా, ప్రతి కొత్త జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు. ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్లో కూడా మెడికల్ కాలేజీల దగ్గర తీసుకొచ్చారు. మరి విద్యకు కానీ వైద్యానికి కానీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మనకు ప్రధానంగా కావాల్సింది విద్య, వైద్యం. మరి ఏదైనా పెద్ద ఖర్చుతో కూడుకున్న వైద్యం మన గ్రామాలలో చేసుకోవాలంటే సాధ్యమయ్యే పని కాదు, మన ఆర్థిక స్తోమత సరిపోదు. అందుచేతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా గమనించి 35 లక్షల దాకా ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం చేసే పరిస్థితి ఈరోజు మన రాష్ట్ర ప్రజలకు కల్పించారంటే ఏ రాష్ట్రంలో అయినా ఉందా ఈ భారతదేశంలో అని అడుగుతా ఉన్నాను. విద్యకి ఇంత ఖర్చు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారని అడుగుతా ఉన్నాను. మన పిల్లలకంతా కూడా ఓట్లు లేవు. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఓట్లు ఉండే వాళ్ళకి ఏదైనా సంక్షేమ పథకాలు పెట్టేవారు.
ఓట్లు లేని విద్యార్థిని విద్యార్థులకి ఎవరు కూడా ఆలోచన చేయలేదు. ఈరోజు వారు ఆలోచన చేశారు. అమ్మఒడి దగ్గర నుంచి విద్యా దీవెన, వసతి దీవెన, కడకు వాళ్ళు తినే భోజనం కూడా మెనూ కూడా ఆయనే సెలెక్ట్ చేసి సోమవారం ఇది పెట్టాలా, మంగళవారం ఇది పెట్టాలా, బుధవారం ఇది పెట్టాలా అని చెప్పి వారం మొత్తానికి కూడా మెనూ కూడా వారే తయారు చేసి గోరుముద్ద కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంత శ్రద్ధ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మన పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడుతూ ఉన్నాడా, మనకు మంచి వైద్యం అందించడానికి పాటుపడుతూ ఉన్నాడా లేదా, ఇవన్నీ కూడా ఆలోచన చేసి మన తల్లిదండ్రులందరూ కూడా ముందుకు రావాలా, ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 3 పర్యాయాలు ఉన్నాడు, ఏం చేశాడు? మరి ఈ రాష్ట్ర ప్రజల గురించి ఏదైనా ఆలోచన చేశాడా? ఎప్పుడు కూడా ఏదో ఒక తప్పుడు వాగ్దానాలు, కుట్రపూరిత మాటలు, మోసపూరిత మాటలు చెప్పి అధికారం లేకొచ్చి అవన్నీ కూడా పక్కన పెట్టేవాడు. మనం 2014లో చూసాం, వారు ఏమేమి హామీలు ఇచ్చారు, ఒకటైనా అమలు చేశారా అని అడుగుతా ఉన్నాను. అంతకుముందు కూడా రామారావు గారు ఏదైతే అధికారంలోకి వస్తే ఆ రోజు కుట్రపూరితంగా వెన్నుపోటు పొడిచి దించేశాడో, ఆ రోజు ఉన్న మద్యపాన నిషేధాన్ని 3 నెలల్లోనే మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, నేను మద్యపాన నిషేధం తీసేస్తా ఉన్నా అంటే అప్పుడు దాకా సపోర్ట్ చేసిన, మద్యపాన నిషేధానికి సపోర్ట్ చేసిన రామోజీరావు కూడా, ఈనాడు రామోజీరావు కూడా దాన్ని కిమ్మనకుండా చంద్రబాబుకు మద్దతు ఇచ్చాడు. మద్యపాన నిషేధం తీసేయడం జరిగింది. ఆ రోజున 2 రూపాయల కేజీ బియ్యం 5 రూపాయలు 25 పైసలు చేస్తే అప్పుడు కూడా ఏం రాయలేదు. మరి అదేవిధంగా నేను కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పి అందరికీ, రైతులందరికీ కూడా హామీ ఇచ్చిన రామారావు మాటను కూడా కాదని 5 సార్లు కరెంట్ ఛార్జీలు కూడా పెంచాడు. మరి అప్పుడు మోసపోయాం, 2014లో మోసపోయాం. ఇప్పుడు మళ్ళా కొత్త ఆలోచనలతో వస్తూ ఉన్నాడు, సూపర్ 6 అని చెప్పి. ఈ మధ్య మీరు చూసింటారు, మన శాసనసభ జరిగినప్పుడు శాసనసభలో గణాంకాలతో సహా మన ముఖ్యమంత్రి గారు చూపించారు. ఆ ముఖ్యమంత్రి గారు చూపించిన గణాంకాలను బట్టి చూస్తే ఆ సూపర్ 6 2,50,000 కోట్లు కావాల్సి వస్తుంది. మరి ఈ 2,50,000 కోట్లు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ఖజానాకు ఉందా అని అడుగుతా ఉన్నాను. మరి మేమేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన హామీలన్నీ నెరవేరిస్తే ఇది ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, దివాలా తీసేసింది అని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని చంద్రబాబు ఆయన కావాల్సిన పచ్చ మీడియా అంతా కూడా మాట్లాడితే ఈరోజు 2,50,000 కోట్లు అదనంగా ఖర్చు చేస్తానని వస్తే ఇది నమ్మే మాటేనా అని అడుగుతున్నాను. గతంలో ఎప్పుడు కూడా నువ్వు చేయలేదు, ఎన్నికలప్పుడు చెప్తావు, సెన్సార్ లేకుండా అబద్ధాలు చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏది కూడా ఆలోచన చేయడు. ఏ అబద్ధం చెప్తే మనకు ఓట్లు వస్తాయో ఆ అబద్ధాలన్నీ కూడా ఘంటాపదంగా చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు అదేవిధంగా కొత్త ఆలోచనలతో వచ్చి సూపర్ 6 అని చెప్పి ఇది అమలు చేయడానికి వీలుగా ఉంది. అయినా కూడా వారు ఘంటాపదంగా చెప్తా ఉన్నారు. మరి నమ్మద్దండి చంద్రబాబు చెప్పే మాటలు. ఇంకా కూడా ఆయన మేనిఫెస్టో వస్తే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సమావేశాల్లో చెప్పాడు, ఒక్కొక్క మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ఒక్కొక్క రైతుకు బెంజి కారు ఇస్తా అంటాడు, ఒక్కొక్క విద్యార్థికి అంటే నిరుద్యోగి యువతకు ఒక మోటార్ సైకిల్ ఇచ్చి ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అంతమందికి ఉద్యోగాలు ఇస్తా అంటాడు. మనం ఆలోచన చేయాలి, ఇవన్నీ అమలు చేసేదానికి సాధ్యమయ్యేటేనా? నిజంగా అమలు జరుగుతాయా? అమలు జరిగే పరిస్థితి ఉంటే మనం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు? మరి అన్ని రకాల మనల్ని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి అంత మాత్రం ఆలోచన చేయడం.